Hello friends, one more mini vlog. Saturday రోజు కంటిన్యూషన్ వ్లాగ్ అండి ఇది. ఇక్కడైతే నేను సాంబార్కి అయితే ముక్కలు వేసుకున్నాను. వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అయితే స్టవ్ వెలిగించేసాను. ఆ తర్వాత కనిష్ కోసం అయితే ఇడ్లీ అయితే కలిపి ఇచ్చేసాను అనమాట, పెట్టేశాను. ఇంకా అత్తయ్య అయితే తినిపిస్తున్నారు వాడికి. ఇంకా మన చిన్నప్పుడు అమ్మలు ఎలాగా మనకి పప్పు వండినప్పుడు ఏంటంటే తీపప్పు అని చెప్పి తీసేవారు కదా, సేమ్ అలాగే అనమాట. నేను కనిష్కి అయితే కొంచెం తెల్లపప్పు అనేది తీసాను, ఉప్పు కలిపేశాను. మీరు కూడా అలానే చేస్తారండి పిల్లలకి. ఇప్పుడైతే నేను <coughs> సారీ, పప్పు అయితే ఇంకా ముక్కలు అయితే ఉడికిపోయిన తర్వాత పులుపు అయితే పెట్టేసుకున్నాను. అది కూడా మరిగిన తర్వాత పోపులు అయితే అన్నీ వేసుకొని బాగా అయితే తాలింపు అయితే వేసుకున్నానండి. సాంబార్ పొడి అయితే వేసాను, మామూలు ప్యాకెట్ సాంబారే వేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఓకేనండి, బాయ్ బాయ్.